ప్రజల కొరకు నిరంతరం శ్రమిస్తున్న దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రికి అండగా ఉంటూ రాష్ట్ర ప్రజలను ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించి సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా ఆశీర్వదించమని, ఎలాంటి ప్రకృతి విపత్తులు రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టకుండా చల్లగా ఆశీర్వదించమని తిరుమల శ్రీవారిని కోరుకున్నానని ఏపీ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
సోమవారం ఉదయం తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో దేవాదాయ శాఖ మంత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్న వీరికి రంగనాయకుల మండపంలో ఆలయ మర్యాదలతో అర్చకులు ఆశీర్వాదం పలికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. srivari దర్శనానంతరం ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కొరకు తాను తన తోటి శాసనసభ్యులు చాలామంది ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగిందని, అనేక మంది పార్లమెంట్ సభ్యులు అలాగే మాజీ శాసనసభ్యులు చాలామంది కూడా నేను వ్యక్తిగతంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగిందని తెలిపారు. ఆ రాష్ట్రానికి ఆ దేవదేవుడు సంపూర్ణ సహాయ సహకారాలు ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి srivari ఆశీస్సులు కావాలని, ఆ విధంగా వారిని ఆశీర్వదించమని స్వామివారిని కోరుకోవడం జరిగిందని తెలిపారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవాళ రాష్ట్రం ఒక భాగమంతా కూడా అతలాకుతలమై కనీసం పది రోజుల పాటు ఆహారం నిలువ నీడలేని పరిస్థితుల్లో ప్రజలు చాలామంది ఉండగా ముఖ్యమంత్రి పట్టుదల, కృషి, ఆయనతో అనేక మంది ప్రభుత్వంలో ఉన్న ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరూ సమన్వయంతో పార్టీ నాయకులు అందరూ కలిసి పనిచేశారని, ఇవాళ మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగిందని అన్నారు. భగవంతుని యొక్క ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరూ తెలుగువారికి, ఈ దేశంలో ఉన్న అందరూ తెలుగువారిపై, ఈ దేశ ప్రధానమంత్రికి, అలాగే దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలకు కూడా సుఖ సంతోషాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదించాలని, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏ ప్రాంతం కూడా నష్టపోకూడదని భగవంతుని ఆశీస్సులు కావాలని కోరుకున్నానని మంత్రి తెలిపారు. మంత్రి వెంట ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా ఇవాళ ఆ దేవదేవుని మేము ప్రార్థించేది ఈ రాష్ట్రానికి సంపూర్ణమైన సహాయ సహకారాలు ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆయన ఆశీస్సులు కావాలి. ఆ విధంగా మీరు కూడా ఆశీర్వదించండి అని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవాళ రాష్ట్రం ఒక భాగమంతా కూడా అతలాకుతలమై కనీసం పది రోజుల పాటు ఆహారం నిలువ నీడలేని పరిస్థితుల్లో ప్రజలు చాలామంది, కోట్లాది మంది నిలిచిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారి పట్టుదల, కృషి, వారితోటి అనేక మంది ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ సమన్వయంతో పార్టీలు, పార్టీ నాయకత్వాలు కూడా కలిసి పనిచేశాయి. ఇవాళ ఒక మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. భగవంతుని యొక్క ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరి తెలుగు వాళ్ళకి, అలాగే ఈ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఇచ్చి, ఈ దేశ ప్రధానమంత్రి గారికి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలకు కూడా సుఖ సంతోషాలని, సౌఖ్యాలని ప్రసాదించాలని, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏ ప్రాంతం నష్టపోకూడదని చెప్పి భగవంతుని ఆశీస్సులు కావాలని కోరుకోవడం జరిగింది.